కాంగ్రెస్ తుక్కుగూడ సభపై కిషన్ రెడ్డి విరుచుకుపడ్డారు. బీజేపీ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా కిషన్ రెడ్డి రాహుల్ గాంధీపై ప్రశ్నల వర్షం కురిపించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? సమాధానం చెప్పి రాహుల్ తెలంగాణలో అడుగు పెట్టాలన్నారు కిషన్ రెడ్డి. రేవంత్ కు పార్టీ ఫిరాయింపులపై ఉన్న శ్రద్ధ గ్యారంటీల అమలుపై లేదు అన్నారు ఆయన. తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పతనం ప్రారంభమైంది. పార్లమెంట్ ఎన్నికల ద్వారా బీజేపీ ఆట మొదలుపెట్టింది అంటూ కిషన్ రెడ్డి మండిపడ్డారు. బీజేపీ దూకుడిని ఇక్కడ ఎవ్వరూ ఆపలేరని చెప్పారు. తెలంగాణలో డబుల్ డిజిట్ స్థానాలు బీజేపీ గెలుస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు కిషన్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ లపై విరుచుకుపడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు ఏమైందో సమాధానం చెప్పిన తరువాతే రాహుల్ గాంధీ బహిరంగ సభకు హాజరు కావాలని డిమాండ్ చేశారు కిషన్ రెడ్డి.
ప్రజలు మీ గ్యారంటీలను నమ్మి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే ఆ ముఖ్యమంత్రి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారు నిర్వర్తించడం లేదు. ఈరోజు నేను బహిరంగ సభకు వచ్చే ముందు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నాను. తెలంగాణ గడ్డ మీదకి వచ్చేటువంటి ముందు రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినాయి? ఈరోజు ఒకటే మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పతనం ప్రారంభమైంది. ఇక తెలంగాణ ఆట ఆడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా ఆట మొదలు పెడతా ఉంది. వచ్చేటువంటి రోజుల్లో తెలంగాణలో తెలంగాణ ప్రజల కండగా, తెలంగాణ అభివృద్ధి కండగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మనం చేస్తా ఉన్నాను. మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ, ఈ రాహుల్ గాంధీ, ఈ యొక్క కేసీఆర్ భారతీయ జనతా పార్టీని ఏం చేయలేరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు తెలంగాణ ప్రజల గుండెల హృదయాలలో ఉన్నాడు. ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్స్ మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో ఆరో తేదీన ఇదే రోజున అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో, లాల్ కృష్ణ అద్వానీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ స్థాపించడం జరిగింది. ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అధికారంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త చాలా సంతోషంగా ఆత్మవిశ్వాసంతో ఈరోజు పనిచేస్తా ఉన్నారు. కారణము పంతొమ్మిది వందల ఎనభైలో ఏదైతే కాశ్మీర్ హిందుస్థాన్ కా నహీ కిసీ కి బాప్ కా అనేది నినాదం ఇచ్చామో, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతోటి ఈరోజు కాశ్మీర్ పూర్తిగా భారతదేశంలో అంతర్భాగమైంది. ఏదైతే కాంగ్రెస్ హయాంలో జమ్మూ కాశ్మీర్లో జిన్నా రాజ్యాంగం నడిచేదో, ఆ జిన్నా రాజ్యాంగాన్ని రద్దు చేసి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని యొక్క రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ స్థాపిస్తున్నప్పుడు కానీ, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ను స్థాపించినప్పుడు కానీ ఏదైతే మేము ప్రజలకు హామీ ఇచ్చామో ఖచ్చితంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తామని చెప్పామో, ఈరోజు.